Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం Luxurious అపార్ట్మెంట్ లో ఫ్లాట్ లో సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి mokila. సో చాలా ఫేమస్ ఫ్లాట్ అని చెప్పవచ్చు, ఎందుకంటే యాక్చువల్ గా ఇది ఓనర్ కోసం తీసుకున్నారు. బట్ ఓనర్ కి రిక్వైర్మెంట్ మనకి సిటీలో వచ్చింది కాబట్టి ఓనర్ మనకి ఫ్లాట్ అనేది సేల్ కి తీసుకొచ్చారు. సో ప్రెసెంట్ అయితే నేను పార్క్ లో ఉన్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్లయితే ఇది మనకి ఎంట్రన్స్. సో ankurahomes వాళ్ళది the urban apartments, the urbantrilla apartments. So ఇక్కడ చూస్తున్నట్లయితే పార్క్ కూడా చూస్తున్నారా, చాలా ట్రీస్ గా అందంగా బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో ఇక్కడ మధ్యాహ్నం అంటే ఈవినింగ్ టైమ్ లో మనం ఇక్కడ కూర్చోడానికి ఇక్కడ మనకి మంచిగా గ్రాస్ అని పెట్టారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే the ట్రిల్లా క్లబ్ అంటే దీంట్లో మనకి క్లబ్ హౌస్ ఉందండి. Like banquet hall, indoor games, gym and pool కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మనకి ఇక్కడ సెక్యూరిటీస్ ఉంటారండి. సో ఇది మనకి ఎంట్రన్స్. ఇక్కడ చూస్తున్నట్లయితే దీంట్లో మనకి పార్టీ లాన్ ఉంది, block A, block B and block C and club. So starting లో మనకి క్లబ్ హౌస్ అనేది ఇస్తారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే క్లబ్ కి ఆపోజిట్ లోనే మనకి బ్లాక్ సి ఉంది. అండ్ ఇప్పుడు మనం మన బ్లూ బ్లాక్ దగ్గరికి వెళ్దాము. సో ఇదంతా మనకి లైక్ పార్కింగ్ ఏరియా అండి. సో మనకి టూ లైన్స్ ఇచ్చారు, అంటే వెళ్ళడానికి లోపల నుంచి బయటికి రావడానికి. సో సరౌండింగ్స్ మొత్తం చూస్తున్నట్లయితే గార్డెనింగ్ పెట్టేశారు, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో ఫ్లాట్ చూస్తున్నారంటే ఇంకా అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో చూస్తున్నట్లయితే మనకి ఎలక్ట్రిక్ కార్స్ కానీ బైక్స్ ఉన్న వాళ్ళకి ఈవీ పాయింట్స్ అనేటివి పెట్టారు. సో చాలా డెవలప్డ్ చేసిన అపార్ట్మెంట్ అండి ఇది. సో మనకి గూగుల్ రివ్యూస్ లో చూస్తున్నట్లయితే కూడా చాలా మంచి రివ్యూస్ అనేటిది ఉంది. సో మనం ఇక్కడ లోపలికి మన ఫ్లాట్ దగ్గరికి వెళ్తున్నాం. ఓవరాల్ గా బిల్డింగ్స్ చూపిస్తున్నాం చూడండి, ఎలివేషన్ మొత్తం చూడండి చాలా బాగుంది. అంటే సింపుల్ గా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. సో చాలా మంచి ప్రాపర్టీ. సో ఫైనల్ గా మనం మన బ్లాక్ దగ్గరికి వచ్చేసాము. సో మన బ్లాక్ కి ఎంట్రన్స్ అండి ఇది. సో ఇది మొత్తం మనకి టూ పాయింట్ నైన్ ఎకర్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. సో మన బ్లాక్ కి ఆనుకుని ఇక్కడ కింద సెల్లార్ పార్కింగ్ అనేది ఇచ్చారు. అంటే లైక్ మనం కింద కూడా పార్కింగ్ చేసుకోవచ్చు అండ్ పైన కూడా చేసుకోవడానికి మనకి స్పేస్ ఉంది. సో ఇది మొత్తం సెల్లార్. ఇక్కడ చూపిస్తున్నాను కదా విజువలైజేషన్, ఇదంతా సెల్లార్ అండి. సో ఇక్కడ మనకి సెల్లార్ నుంచి చూస్తున్నట్లయితే నెక్స్ట్ మనకి ఇక్కడ మొత్తం ఓవరాల్ గా మొత్తం చుట్టుపక్కల లొకేషన్ చూడండి, మొత్తం గార్డెనింగ్, పార్క్, ఎవ్రీథింగ్ ఉంది. సో ఇది మనకి టూ పాయింట్ నైన్ ఎకర్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు, లైఫ్ స్టైల్ ప్రాజెక్ట్ అండి. సో మొత్తం మనకి త్రీ బ్లాక్స్ ఉన్నాయి, ఏబిసి అండి. సో మనకి దీంట్లో మనకి ఎస్ఎఫ్టీ వచ్చి two thousand six hundred and twenty seven S F T to three thousand eight hundred and ninety three S F T. But ఈ మొత్తం దాంట్లో వన్ థర్టీ సిక్స్ యూనిట్స్ లో ఓన్లీ మనకి ఒక్క ఫ్లాట్ మాత్రమే అవైలబుల్ లో ఉంది. సో ఇప్పుడు మనం చిల్డ్రన్స్ ప్లే ఏరియా కవర్ చేద్దాం పదండి. సో ఇప్పుడు చూస్తున్నట్లయితే మనం చిల్డ్రన్స్ ఏరియా దగ్గర ఉన్నామండి. సో ఇక్కడ మనకి చూడండి ఎంత మంచిగా చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ఇచ్చారు. ఇక్కడ మనకి basketball court, temple, skating rink, volleyball court, children play area and బావో light yard. So కొంచెం వర్క్ అనేది నడుస్తుంది ఇక్కడ మనకి చూడండి. ఓవరాల్ మొత్తం చిల్డ్రన్స్ ప్లే ఏరియా మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియా నుంచి పక్కన చూస్తున్నట్లయితే మొత్తం ట్రీస్ పెట్టి మనకి మంచిగా గ్రీనరీగా చాలా పీస్ఫుల్ గా ఉంది. సో ఓవరాల్ గా మీరు వీడియో చూస్తున్నట్లయితే మీకు అర్థమైపోయినట్టు ఎంత పీస్ఫుల్ గా మొత్తం చుట్టుపక్కల మొత్తం మనకి గ్రీనరీతో ఇచ్చారు.
సో పార్కింగ్ నుంచి మనం ఫ్లాట్ కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ లో మనకి ఫైర్ కమాండ్ రూమ్ వస్తుంది. ఆఫ్టర్ that ఇక్కడ మనకి స్టెప్స్ ఏరియా. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇది lifts and like lift passenger one and lift passenger passenger lift two. And ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇది స్టేర్ కేస్. సో ఇక్కడ కూడా ఒకటి స్టేర్ కేస్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఫైర్ షాఫ్ట్, సర్వీస్ లిఫ్ట్ అంటే సర్వీస్ మెంబర్స్ కి. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఎలక్ట్రికల్ షాఫ్ట్ కోసం ఇది ఒకటి పెట్టేశారు మనకి, ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. అండ్ ఇక్కడ అంతా పార్కింగ్ ఏరియా. సో చూసారు కదా ఓవరాల్ గా మొత్తం. సో డైరెక్ట్ మనం ఇప్పుడు మనం పైకి వెళ్దాం. అండ్ ఇక్కడ మనకి గెస్ట్ రూమ్ కూడా ఇచ్చారు చూడండి. సో డిలే చేయకుండా మనం మన ఫ్లాట్ దగ్గరికి వెళ్దాం పదండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసామండి, ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉన్నాం. సో ఈచ్ ఫ్లోర్ లో మనకి ఫైవ్ యూనిట్స్ అనేటివి ఉన్నాయి, టోటల్ గా ఎయిట్ ఫ్లోర్స్. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి కెమెరాస్ కూడా ఉన్నాయి. సో డిలే చేయకుండా మనం మన ఫ్లాట్ దగ్గరికి వెళ్దాము. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా కారిడార్ స్పేస్ చూడండి, చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ ఒక ఫ్లాట్ ఉంది అండ్ ఎదురుగా మనకి అక్కడ ఒక ఫ్లాట్ ఉంది. సో ఇది మనకు వచ్చి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి మన ఫ్లాట్ వచ్చి. అండ్ ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. అండ్ ఇది మనకి two point nine acres lifestyle project, three blocks A B C, two thousand six hundred twenty seven to three thousand eight hundred ninety three S F T flat sizes. So ఇక్కడ చూసినట్లయితే నేను బిసైడ్ indusinternationalschool అని చెప్పాను కదా. ఇక్కడ చూడండి మొత్తం మనకి ఇక్కడ బయట నుంచి చూసినట్లయితే పిల్లలు ఆడుకోవడం మొత్తం మొత్తం గ్రౌండ్ అనేది కనిపిస్తుంది. సో ఇది మన ఫ్లాట్. సో ఇక్కడ చూడండి B five nought four urbantrilla. Final గా మనం మన ఫ్లాట్ దగ్గరికి వచ్చేసాం. అండ్ డోర్ చూడండి, క్వాలిటీ డోర్ పెట్టారు. ఇది నార్మల్ గా మనకి అనేది కాదు, ఇది లైక్ మనకి ఆ పాస్వర్డ్ తో ఉంటది, చిప్ లాగా. సో ఆ పాస్వర్డ్ చెప్తేనే మనకి డోర్ అనేది ఓపెన్ అవుతదండి. సో ఇదంతా ఇక్కడ చూసినట్లయితే ఇది టీవీ పాయింట్. సో చాలా స్పేషియస్ ఫ్లాట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా యూపీవీసీ విండోస్ క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ ఇది స్లైడింగ్ టైప్ విండో అనేది ఇచ్చారు. ఓవరాల్ గా మొత్తం స్పేషియస్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది కదా. సో దీంట్లో మనకి యాక్చువల్ గా ఇది ఫోర్ బిహెచ్కే, కానీ మనకి ప్రెసెంట్ ఓనరే ఉండాలనుకున్నారు కాబట్టి డ్రాయింగ్ రూమ్ తీసేసి మనకి స్పేషియస్ గా అనేది చేశారు. సో టీవీ పాయింట్ మొత్తం ఏరియా చూసారు కదా ఇదంతా. సో ఎదురుగా చూస్తున్నట్లయితే మనకి అది కామన్ వాష్రూమ్ అండ్ బయట వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ dining area comes kitchen and puja room. So actual గా ఈ పార్ట్ చూపిస్తున్నాను కదా, ఇది మనకి డ్రాయింగ్ రూమ్. అంటే ఎక్స్ట్రా కావాలనుకుంటే మనం ఇక్కడ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా మనకి స్పేషియస్ గా ఉంటదని. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి పూజా రూమ్ అండి. సో ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పూజా రూమ్ లో అయితే చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి kitchen area. So gas cylinder పైకి లేకుండా మనకి అక్కడ పై కింద నుంచి సిలిండర్స్ పెట్టుకొని ఇక్కడ మనకి పాయింట్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి ఓపెన్ కిచెన్ లాగా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది మనకి లైక్ స్టోరేజ్ రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు, ఫ్యాక్టరీ ఏరియా. సో దీంట్లో మనం ఏమైనా స్టోరేజ్ మనకి కిచెన్ కి కావాల్సిన వస్తువులు స్టోరేజ్ చేసుకోవడానికి మనకు ఒక స్మాల్ కిచెన్ ఏరియాకి ఆనుకుని మనకి మెయిన్ మనకి లేడీస్ కి యూటిలిటీ ఏరియా. సో ఇక్కడ మనకి లైక్ వాషింగ్ మిషన్ పెట్టుకొని ఇక్కడ యూటిలిటీ ఏరియా. అండ్ ఇక్కడ నుంచి లైక్ మనకి వెంటిలేషన్ పర్పస్ లైక్ మంచిగా సన్ లైట్ రావడానికి మంచిగా స్పేస్ అనేది ఉంది. అండ్ ఇక్కడ నుంచి కింద ఓవరాల్ గా మొత్తం కనిపిస్తుంది కారిడార్స్ ప్రతి ఫ్లాట్ the. And ఎదురుగా ఫ్లాట్ వాళ్ళంతా కనిపిస్తారు. సో డిలే చేయకుండా ఒకసారి మనం బెడ్రూమ్స్ అనేది కవర్ చేద్దాము. అండ్ ఇది మనకి twenty one thousand S F T club house ఉందండి. థర్టీ థౌసండ్ ప్లస్ ఎస్ఎఫ్టీ తో టెర్రస్ అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ ఉన్నాయి. ఇది మనకి ప్రెసెంట్ మన ఫ్లాట్ గురించి తెలుసుకుంటే ఫోర్ బిహెచ్కే అండి, three thousand seven naught three S F T, east facing, ready to move. ఇది లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ankurahomes, urbantrilla apartments లో ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ లో చూడండి, అసలు చాలా వెరైటీగా డిఫరెంట్ లుక్ గా ఉంది కదా. సో ఇక్కడ వాష్ బేసిన్, ఇక్కడ మనకి వెస్టర్న్ వాష్రూమ్, అటు సైడ్ మనకి షవర్, అండ్ పైన మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్ అయిపోయిందండి వాష్రూమ్ లో చూస్తున్నట్లయితే. సో చాలా స్పే మంచిగా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ విండో కూడా ఉంది చూడండి మనకి వాష్రూమ్ లో. ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ హాల్ కాదు, ఇది బెడ్రూమ్. సో హాల్ అనుకుంటున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది కాబట్టి ఆబ్వియస్లీ అందరు హాల్ అనుకుంటారు, కానీ ఇది మాత్రం మనకి బెడ్రూమ్. సో మనకి చాలా స్పేషియస్ గా ఉంది కదా. అండ్ మనకి బెడ్రూమ్ లో నుంచి మనకి అటాచ్డ్ లైక్ బాల్కనీ అనేది ఇచ్చారు. సో ఇక్కడ నుంచి వ్యూ చూడండి, వావ్, మనం ఎక్కడైనా రిసార్ట్ కి వస్తే ఎట్లా ఉంటది అలా ఉంది. సో చాలా మంచి లొకేషన్ ఉంది అండి. సో ప్రతి బెడ్రూమ్ లో మనకి బాల్కనీ అనేది ఇచ్చారు. ప్రతి దాంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటది. నేను ప్రతి చూపిస్తాను. అక్కడ చూస్తున్నట్లయితే మనకి హార్స్ రైడింగ్ నేర్పిస్తారు. సో అక్కడ మీరు విజువలైజ్ చేస్తే జూమ్ చేసుకుంటే కనిపిస్తుంది చూడండి అక్కడ. అండ్ ఇక్కడ నుంచి మనకి కింద చూస్తున్నట్లయితే చిల్డ్రన్స్ ప్లే ఏరియా. సో మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ ఎంత స్పేషియస్ గా ఉంది కదా. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే మనకి బాల్కనీకి వెళ్ళేది ఉందండి. అండ్ ఇక్కడ ఇంకొక బాల్కనీ కూడా ఇచ్చారు. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ కి పక్కనే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్. ఒకసారి బాల్కనీ ఏరియా కవర్ చేద్దాం పదండి. సో చూడండి, బాల్కనీ ఏరియాకి వెళ్ళేటప్పుడు మనకి ఎంత స్పేషియస్ గా ఉంది. లైక్ ఇది కూడా ఒక హాల్ లాగానే ఉంది. సో ఎవరైనా గెస్ట్ వచ్చినా మనకి ప్రాబ్లం ఏం లేదు, చాలా స్పేషియస్ గా ఉందండి. సో మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మనకి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అండ్ ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే ఓవరాల్ గా లొకేషన్ చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ బాల్కనీ ఏరియా చూడండి, చాలా బాగుంది విశాలంగా. ఈవినింగ్ టైమ్ లో కూర్చోడానికి కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి బాల్కనీ ఏరియా నుంచి ఇక్కడ చూడండి ఒక డోర్ అనేది పెట్టారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. దీంట్లో మనకి టోటల్ గా వన్ థర్టీ సిక్స్ flats ఉన్నాయి. బట్ ప్రెసెంట్ అయితే మనకి ఈ ఫ్లాట్ ఒక్కటే ఉందండి సేల్ లో. అండ్ ఇది మనకి కామన్ వాష్రూమ్. సో చూడండి, కామన్ వాష్రూమ్ లో మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు, వాష్ బేసిన్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ వర్క్ చేశారు, లైటింగ్ పెట్టేశారు. అండ్ ఇక్కడ ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఉంది. ట్యాప్ వర్క్ కూడా అనేది వర్క్ అనేది జరిగిందండి. ఇక్కడ బయట హాల్లో మనకి కామన్ గా లైక్ వాష్ బేసిన్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఇది మనకి children's bedroom. So children's bedroom చూస్తున్నారు, ఎంత స్పేషియస్ గా ఉంది కదా, చాలా మంచిగా ఉంది. వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంది. విండోస్ నుంచే ఎంత బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో వాష్రూమ్ చూసినట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. ఇది మనకి western washroom and wash basin, so shower point everything ఇచ్చారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూడండి, సో చాలా మంచిగా ఉంది కదా. సో మనకి beside inter Indus international school అండి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వచ్చి ఇక్కడ నుంచి జస్ట్ మనకి twenty minutes drive, O R R exit number two వచ్చి just eight minutes drive and eight kilometers. So ఇప్పుడు మనం మళ్ళీ ఇంకొక బాల్కనీ కవర్ చేద్దాము. సో మనకి దీంట్లో twenty one thousand S F T club house ఉంది. దాంట్లో మనకి gym, swimming pool, cafeteria, mini theatre, indoor games, banquet hall అనేది వస్తుంది. అండ్ ఇంకొక బాల్కనీ నుంచి కవర్ చేస్తున్నట్లయితే ఇక్కడ మనకి indus స్కూల్ కనిపిస్తుంది, ఇంటర్నేషనల్ స్కూల్. సో చాలా మంచిగా ఉంది చూడండి. ఈవినింగ్ టైమ్ లో మనకి కూర్చొని ఇక్కడ మంచిగా ఉంది. ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా బాగుంది. సో ఇప్పుడు మనం గెస్ట్ రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇప్పుడు మనం గెస్ట్ రూమ్ దగ్గరికి వెళ్తున్నాము. సో ఇప్పుడు మనం గెస్ట్ రూమ్ లోకి వచ్చేసాం. ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, మనకి డిఫరెంట్ లుక్ లో బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి వాష్రూమ్ అనేది వెస్ట్రన్ వాష్రూమ్. అండ్ ఇది మొత్తం మనకి గెస్ట్ రూమ్ కి స్పేషియస్ అయితే చాలా బాగుంది. అండ్ మనకి ప్రతి దగ్గర పాయింట్స్ అనేటివి ఇచ్చారు. అండ్ మనకి చాలా పెద్ద విండోస్ అనేటివి పెట్టారు. సో మొత్తం ఇక్కడ చూడండి, లైక్ మనం ఇక్కడ టీవీ కూడా పెట్టుకోవచ్చు, టీవీ పాయింట్ కూడా ఉందండి. అండ్ ఇక్కడ నుంచి మొత్తం వ్యూ చూడండి. సో ప్రతి రూమ్ లో మనకి బాల్కనీస్ ఇచ్చారు. అండ్ మనకి హాల్లో కూడా టూ బాల్కనీస్ ఇచ్చారు. సో ఓవరాల్ గా వ్యూ చూస్తున్నట్లయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం క్లబ్ హౌస్ లో ఉన్నాము, fourth floor. So step by step చూపిస్తానండి. అండ్ ఇక్కడ మన డ్రెస్ చేంజెస్ కోసం he and he rooms అనేటివి పెట్టేశారు. ఇక్కడ మనకి బోర్డు కూడా పెట్టారు he and she అని. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ బయట కూర్చోవడానికి ఉంది. అండ్ స్టేర్ కేస్ కూడా ఉంది అక్కడ. సో ఇప్పుడు మనం పూల్ కవర్ చేద్దాం పదండి. సో ఇప్పుడు మనం పూల్ ఏరియా దగ్గర ఉన్నానండి. ఇది పెద్దవాళ్ళకి అండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం లైటింగ్స్ తో మంచిగా కవర్ అనేది చేశారు. సో ఇక్కడ చూడండి, మంచిగా లైటింగ్స్ కవర్ చేశారు. అండ్ మనకి ఇక్కడ సీసీ కెమెరా పెట్టారు. అండ్ మొత్తం చూస్తున్నట్లయితే గార్డెనింగ్ ఉంది, మంచిగా ఉంది ఇక్కడ ఫ్లోరింగ్ అంటే పైన. సో మంచిగా కూర్చోవడానికి కూడా ఉంది. అండ్ ఇప్పుడు మనం చిల్డ్రన్స్ పూల్ చూపిస్తాను. సో here మనకి children's pool area. So small గా చాలా క్యూట్ గా ఉంది కదా. సో మనం ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఆడుకోవడానికి వచ్చినప్పుడు గెస్ట్ రూమ్, ఒకవేళ గెస్ట్ రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బయట కూర్చోవడానికి కూడా మంచిగా స్మాల్ గా సోఫా అనేది పెట్టారు. ఇప్పుడు ఇండోర్ గేమ్స్ దాంట్లో వెళ్తున్నామండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం మనకి ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి అనేది ఇచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు మనం హోమ్ థియేటర్ కవర్ చేద్దాం పదండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి హోమ్ థియేటర్. సో మంచిగా మనకి ఎప్పుడైనా వీకెండ్స్ లో హోమ్ మూవీకి వెళ్ళకుండా మంచిగా మన క్లబ్ హౌస్ లోనే మూవీ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ మంచిగా పెద్దగా హోమ్ థియేటర్ అనేది పెట్టారు. సో ఎవ్రీథింగ్ ఇక్కడ మనకి డెక్స్ ఎవ్రీథింగ్ అనేది ఉంది. సో హోమ్ థియేటర్ చూసినట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది కదా, చాలా మంచిగా ఉంది. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నామండి. సో రైట్ సైడ్ లో చూస్తున్నట్లయితే మనకి రెస్ట్ రూమ్స్ అనేటివి ఇచ్చారు. ఇప్పుడు మనం జిమ్ ఏరియా కవర్ చేద్దాం పదండి. సో వావ్, చాలా మంచి ఎక్విప్మెంట్స్ తో పెట్టేశారు చూడండి. సో చాలా పెద్దగా ఉంది జిమ్ ఏరియా మొత్తం చూస్తున్నట్లయితే చాలా మంచిగా ఉంది. సో ఎవ్రీ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్విప్మెంట్ అనేది మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న బ్యాంకెట్ హాల్. ఇక్కడ రైట్ సైడ్ లో చూస్తున్నట్లయితే వాష్ ఏరియా. అండ్ ఇప్పుడు మనకి బ్యాంకెట్ హాల్ అయితే హండ్రెడ్ మెంబర్స్ కూర్చోడానికి మంచిగా చాలా స్పేషియస్ బ్యాంకెట్ హాల్ అనేది ఇస్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మంచిగా లైటింగ్స్, ఇక్కడ చూడండి డెకరేషన్ పార్ట్ చూడండి చాలా బాగుంది కదా పైన. అండ్ ఇక్కడ చైర్స్ కూడా పెట్టేశారు మనకి. సో చాలా స్పేషియస్ గా బ్యాంకెట్ హాల్ అనేది ఉంది మనకి. సో ఓవరాల్ గా ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఎలా ఉంది, సో ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చింది. ఇంత మంచి Luxurious ఫ్లాట్ సేల్ కి రావడం చాలా గ్రేట్ అండ్ చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుంది. సో ఒకసారి డిలే చేయకుండా మనం పైన టెర్రస్ మొత్తం కవర్ చేద్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీద ఉన్నామండి. సో టెర్రస్ వరకు మనకి లిఫ్ట్ అనేది ఉంది. అండ్ ఇక్కడ ఈవినింగ్ టైమ్ లో వచ్చి కూర్చోడానికి ఇట్లా మనకి మంచిగా డెకరేట్ అని చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే రెయిన్ వాటర్ కింద రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. ఓవరాల్ గా లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇక్కడ నుంచి జస్ట్ మనకి twenty minutes drive, O R R exit number two just మనకి ఎయిట్ కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. అండ్ చుట్టుపక్కల లొకేషన్ చూస్తున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, villas. ఎగ్జాక్ట్లీ ఇక్కడ చెప్పాలంటే మొత్తం villas అండ్ apartments అనేటివి ఉన్నాయి ఈ లొకేషన్ లో. చాలా పీస్ఫుల్ లొకేషన్ అని చెప్పొచ్చు. యాక్చువల్ గా ఓనర్ కోసం ఈ ఫ్లాట్ అనేది తీసుకున్నారు, బై ఛాన్స్ వాళ్ళు వేరే చోట తీసుకున్నారు, అందుకే ఈ ఫ్లాట్ అనేది చాలా తక్కువ బడ్జెట్ లో మనకి సేల్ కి వచ్చింది. అండ్ మనకి దీని ఎస్ఎఫ్టీ వచ్చి three thousand seven naught three S F T మనం మనం చూపించిన ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చి, అండ్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు, negotiable. So direct owner number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీలైతే డైరెక్ట్ ఓనర్ తో కూర్చొని కూడా డిస్కస్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీ నేను మీ ముందుకు చూపిస్తున్నట్టు దయచేసి నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, దీని ప్రైస్ వచ్చి six thousand five hundred per S F T, negotiable. Hundred percent vastu with bank loan available లో ఉంది. చాలా మంచి అమ్యూనిటీస్ తో మనకి ఈ ఫ్లాట్ అనేది వచ్చింది కాబట్టి చాలా మంచి ఫ్లాట్ అని చెప్పవచ్చు. Thank you guys.